ఈ కథను పూర్తిగా వినండి. క్రోకోడైల్ మీట్ ఎక్కువ తింటుంది కదా, మీట్ ఎక్కువ తినడం వల్ల దాని పళ్ళ మధ్య మీట్ ఇరుక్కుంటుంది. అలా ఉన్నప్పుడు దాని అంతటా అదే క్లీన్ చేసుకోలేదు. మీటు ఎక్కువసేపు పళ్ళ మధ్య ఇరుక్కుంటే దాని పళ్ళు తొందరగా పుచ్చిపోయి రాలిపోతాయి. ఇలా జరిగితే తొందరగానే క్రోకోడైల్ చచ్చిపోతుంది. అందుకనే రోజుకి కొన్ని నిమిషాలు అది నోరు పెద్దగా తెరిచి పడుకుంటుంది. దగ్గరలో ఉన్న పక్షులన్నీ దాని నోట్లోకి వాలి పళ్ళ మధ్య ఇరుక్కున్న మీట్ను తీసుకొని తింటూ ఉండేవి. ఈ విధంగా క్రోకోడైల్ పక్షుల ద్వారా దాని నోటిని శుభ్రం చేసుకుంటుంది. అలా తిన్న పక్షులలో నుండి ఒక పక్షి ఎగురుకుంటూ వెళ్ళి జింకకు ఇలా చెప్తుంది, తెలుసా, క్రోకోడైల్ చాలా మంచిది, ప్రతిరోజు మాకు తిండి పెడుతుంది అని. అంతా విన్న జింక, మొన్ననే నా బిడ్డని చంపేసింది, నా కళ్ళ ముందే నా బిడ్డను తినేసింది, దాన్ని మంచిదంటావేంటి అంటుంది జింక. కానీ ఆ పక్షి ఒప్పుకోదు. లేదు, అలాంటిదేమీ లేదు, నోట్లోకి వెళ్ళి కూర్చున్నా నన్నేమీ చెయ్యట్లేదు అని వాదిస్తుంది పక్షి. ఈ స్టోరీలో రెండిటి వాదనలోనూ నిజముంది. కథలో క్రోకోడైల్ వల్ల పక్షి జీవితాంతం బతుకుతుంది. కానీ క్రోకోడైల్ చేతికి జింక చిక్కితే జీవితమే ఉండదు. జింకకి చెడ్డదానిగా కనిపిస్తున్న క్రోకోడైల్ పక్షికి మాత్రం అదే క్రోకోడైల్ చాలా మంచిదానిగా కనిపిస్తుంది. సో రియల్ లైఫ్లో కూడా ఒకళ్ళకు మంచిగా అనిపించిన వారు వేరే వాళ్లకు చెడుగా అనిపించవచ్చు. అందరికీ అందరూ నచ్చాలని లేదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి ఒకళ్ళకి నచ్చిన వాళ్ళు ఇంకొకళ్ళకి నచ్చకపోవచ్చు.
చేయని వాళ్ళే ఛానల్ని ఎక్కువ మంది ఫాలో అవుతున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.